పదవ తరగతి అర్హతతో ఆధార్ సేవా కేంద్రాలలో ఉద్యోగాలు భర్తీ UIDAI Aadhaar Recruitment రెండు వేల ఇరవై ఐదు. Unique Identification Authority of India U I D A I రెండు తెలుగు రాష్ట్రాలు తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లలోని నిరుద్యోగ యువతకు ఉత్తేజకరమైన ఉపాధి అవకాశాలను ప్రకటించింది. డిజిటల్ గవర్నెన్స్ వేగంగా విస్తరిస్తుండటంతో ఆధార్ సేవా కేంద్రాలు ఇప్పుడు ఆకర్షణీయమైన జీతాలతో స్థిరమైన ఉపాధిని అందిస్తూ బహుళ ఖాళీల కోసం రిక్రూట్ చేయడానికి చూస్తున్నాయి. ఈ రిక్రూట్మెంట్ డ్రైవ్ మంచి పే స్కేల్తో ప్రభుత్వ సంబంధిత ఉద్యోగాన్ని కోరుకునే కనీస అర్హతలు కలిగిన వ్యక్తులకు ఒక సువర్ణావకాశం. రిక్రూట్మెంట్ డ్రైవ్ కింది రెండు ప్రాథమిక పాత్రలను కలిగి ఉంటుంది. ఆధార్ ఆపరేటర్ ఆధార్ ఎన్రోల్మెంట్ మరియు అప్డేట్లను నిర్వహించడానికి ఆపరేటర్లు బాధ్యత వహిస్తారు. ఈ పాత్రకు ఆధార్ మెషీన్లను నిర్వహించడంలో మరియు డేటాను ఖచ్చితంగా ధృవీకరించడంలో నైపుణ్యం అవసరం. ఆధార్ సూపర్వైజర్ పర్యవేక్షకులు ఆధార్ సేవా కేంద్రాలలో కార్యకలాపాలను పర్యవేక్షిస్తారు, సజావుగా పనిచేయడం, ప్రోటోకాళ్లకు కట్టుబడి ఉండటం మరియు పెరుగుదలలను పరిష్కరించడం. ఈ స్థానాలు C S C eGovernance Services India Limited క్రింద ఉన్నాయి. ఇది ఆధార్ సేవా కేంద్రాలను నిర్వహించడానికి తో సహకరిస్తుంది. రాష్ట్రాల వారీగా ఖాళీలు. నోటిఫికేషన్ రెండు రాష్ట్రాల్లో అందుబాటులో ఉన్న మొత్తం ఖాళీల సంఖ్యను వెల్లడించింది. తెలంగాణ వివిధ జిల్లాల్లో పదహారు పోస్టులు విస్తరించి ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ వివిధ జిల్లాల్లో ఎనిమిది పోస్టులు అందుబాటులో ఉన్నాయి. జిల్లాల వారీగా ఖాళీల పంపిణీ స్థానికంగా అవకాశాలు అందుబాటులో ఉండేలా చూస్తుంది. అభ్యర్థులు తమ సొంత జిల్లాల్లోనే దరఖాస్తు చేసుకోవడానికి వీలు కల్పిస్తుంది. ఈ స్థానాలకు దరఖాస్తు చేయడానికి అభ్యర్థులు కింది ప్రమాణాలకు అనుగుణంగా ఉండాలి. విద్యా అర్హత: అభ్యర్థులు కనీసం పదవ తరగతి, ఇంటర్మీడియట్ ఉత్తీర్ణులై ఉండాలి లేదా ఏదైనా విభాగంలో డిప్లొమా కలిగి ఉండాలి. కంప్యూటర్లు మరియు డేటా ఎంట్రీ కార్యకలాపాలపై ప్రాథమిక అవగాహన ఒక ప్రయోజనం. వయోపరిమితి: దరఖాస్తు సమయంలో దరఖాస్తుదారులు తప్పనిసరిగా కనీసం పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉండాలి. ఈ కనీస అర్హతలు ఈ రిక్రూట్మెంట్ డ్రైవ్ను వారి ప్రాథమిక విద్యను పూర్తి చేసిన యువతకు కలుపుకొని పోయే అవకాశం కల్పిస్తాయి. జీతం వివరాలు.
UIDAI ఈ పాత్రల కోసం ఆకర్షణీయమైన జీతం నిర్మాణాన్ని వివరించింది. రాష్ట్ర నిబంధనల ఆధారంగా న్యాయమైన పరిహారం అందేలా కనీస జీతం రాష్ట్ర ప్రభుత్వంచే నిర్ణయించబడుతుంది. అధిక అర్హత కలిగిన అభ్యర్థులకు పాత్ర మరియు అనుభవ స్థాయిని బట్టి జీతం నెలకు యాభై వేల రూపాయల వరకు ఉంటుంది. ఈ పోటీ పే స్కేల్ అనేక మంది అర్హతగల అభ్యర్థులను ఆకర్షిస్తుంది, ఆర్థిక భద్రత మరియు కెరీర్ వృద్ధి అవకాశాలను అందిస్తుంది. UIDAI Aadhaar Recruitment రెండు సున్నా రెండు ఐదు దరఖాస్తు ప్రక్రియ. ఆసక్తి ఉన్న అభ్యర్థులు ఈ దశలను అనుసరించడం ద్వారా ఈ స్థానాలకు దరఖాస్తు చేసుకోవచ్చు. అర్హతను తనిఖీ చేయండి. మీరు విద్యా మరియు వయస్సు అవసరాలకు అనుగుణంగా ఉన్నారని నిర్ధారించుకోండి. అభ్యర్థులు తమ సొంత జిల్లాలోనే పోస్టులకు దరఖాస్తు చేసుకోవాలి. ఇతర జిల్లాల్లోని పోస్టుల కోసం దరఖాస్తులు పరిగణించబడవు. అవసరమైన పత్రాలను సిద్ధం చేయండి. మీ విద్యా ధృవీకరణ పత్రాలు, ఆధార్ కార్డ్ మరియు పాన్ కార్డ్ సిద్ధంగా ఉంచుకోండి. దరఖాస్తు ప్రక్రియ, ఫారం సమర్పణ మరియు గడువు తేదీల గురించిన వివరాలు అధికారిక UIDAI website లేదా ఆధార్ సేవా కేంద్రం జాబ్ బోర్డులలో అందించబడతాయి. షార్ట్లిస్ట్ చేయబడిన అభ్యర్థులకు తదుపరి ఎంపిక విధానాల గురించి తెలియజేయబడుతుంది. ఈ రిక్రూట్మెంట్ డ్రైవ్ నిరుద్యోగ యువతకు, ముఖ్యంగా తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లోని గ్రామీణ మరియు సెమీ అర్బన్ ప్రాంతాల వారికి ఆశాజ్యోతి ఇది అందిస్తుంది. సురక్షిత ఉపాధి. UIDAI మరియు సిఎస్సి మద్దతుతో ఈ స్థానాలు దీర్ఘకాలిక స్థిరత్వాన్ని అందిస్తాయి. ఆకర్షణీయమైన జీతం. నెలకు యాభై వేల రూపాయలు వరకు సంపాదించడం అనేది ఒక ముఖ్యమైన ప్రయోజనం, ముఖ్యంగా ప్రాథమిక అర్హతలు ఉన్నవారికి. స్థానిక అవకాశాలు. జిల్లాల వారీగా రిక్రూట్మెంట్ చేయడం వల్ల అభ్యర్థులు ఇతర ప్రాంతాలకు వెళ్లాల్సిన అవసరం లేదని నిర్ధారిస్తుంది. చిన్న పట్టణాలు మరియు గ్రామాల నుండి వచ్చే అభ్యర్థులకు ఇది సౌకర్యంగా ఉంటుంది. కెరీర్ గ్రోత్. ఆధార్ సేవా కేంద్రాలతో పనిచేయడం డిజిటల్ గవర్నెన్స్లో వివిధ ప్రభుత్వ సంబంధిత పాత్రలకు తలుపులు తెరుస్తుంది. ప్రస్తుత నోటిఫికేషన్ ఆధార్ ఆపరేటర్లు మరియు సూపర్వైజర్లపై దృష్టి సారించినప్పటికీ, UIDAI త్వరలో ఇతర పాత్రల కోసం అదనపు నోటిఫికేషన్లను విడుదల చేయనుంది. భవిష్యత్తులో మరిన్ని ఉద్యోగ అవకాశాలను సృష్టించి దేశవ్యాప్తంగా ఆధార్ సేవా కేంద్రాలను బలోపేతం చేసేందుకు నిరంతర నియామక ప్రయత్నాలను ఇది సూచిస్తుంది. UIDAI Aadhaar Recruitment రెండు వేల ఇరవై ఐదు అనేది కనీస విద్యార్హతలతో ప్రభుత్వ లింక్ ఉద్యోగాలను కోరుకునే వ్యక్తులకు ఒక అద్భుతమైన అవకాశం. తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో ఖాళీలతో ఈ రిక్రూట్మెంట్ డ్రైవ్ సురక్షితమైన ఉపాధిని, అద్భుతమైన వేతనాలను మరియు భారతదేశ డిజిటల్ గవర్నెన్స్ ఫ్రేమ్వర్క్కు సహకరించే అవకాశాన్ని అందిస్తుంది. మీరు అర్హతలను కలిగి ఉంటే మీ డాక్యుమెంట్లను సిద్ధం చేయండి మరియు స్థిరమైన మరియు రివార్డింగ్ కెరీర్ను పొందేందుకు ఆలస్యం లే.